అండి, హౌస్ కన్స్ట్రక్షన్ కొత్తగా చేస్తున్న ఓనర్కి basement work చేయించడం పెద్ద సాహసం అనే చెప్పాలండి. ఎందుకంటే ఎక్కువ టైం తింటుంది, పని అనేది నడదు, మెంటల్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుందండి గ్రౌండ్ వర్క్లో. సో basement work అయిపోతే మా ఇల్లు అయిపోయిందిరా బాబోయ్ అని రిలీఫ్ అయ్యే ఓనర్స్ చాలామందే ఉంటారు. అవునో కాదో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. అలానే గ్రౌండ్ వర్క్లో మేస్త్రికి కూడా చాలా నరకమైన పనులు ఉంటుందండి. యాతన ఎక్కువ, చాలా నరకం చూపిస్తుంది గ్రౌండ్ వర్క్ అనేది. సో మెజర్మెంట్స్ కానివ్వండి, మార్కింగ్లు కానివ్వండి, అన్నీ పక్కాగా వెళ్తేనే, గ్రౌండ్ కరెక్ట్గా ఉంటేనే మిగతా వర్క్ అంతా కరెక్ట్గా ఉంటుంది. సో ఆ వర్క్ కొత్తగా ఇల్లు కట్టిస్తున్న వాళ్ళు ఏ విధంగా చేయించాలి, అసలు ఏ పని తర్వాత ఏ పని చేయిస్తే వర్క్ బాగుంటుంది అనే దానికోసమే ఈ వీడియో అండి. సో తప్పకుండా వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు తెలిస్తే వీడియో స్కిప్ చేసేయండి. అలానే ఇది సెప్టిక్ ట్యాంక్ నుంచి వీడియో పెట్టడం జరిగిందండి. సో ఫస్ట్ ముందు వర్క్ అంతా ఏ విధంగా చేసామనేది ఇంకొక వీడియో ఉంది, మీరు పార్ట్ వన్ చూసిన తర్వాత ఇది చూడండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. Welcome to MANU CONSTRUCTIONS. ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే సెప్టిక్ ట్యాంక్ అనేది జేసీబీతో తీయడం అవ్వలేదండి. ఇక్కడ పక్క పక్కన ఇల్లు ఉండడం. సో లేబర్ అయితే మాత్రం చాలా ఎక్కువ తిన్నది సెప్టిక్ ట్యాంక్ అనేది. మిషన్లతో బ్రేకర్స్తో కొట్టాం, మీరు ఇందాక చూసారు కదా. సో ఈ విధంగా గ్రౌండ్లో ట్యాంక్ తీయించిన తర్వాత నీట్గా దానికి ఈ విధంగా మెట్లింగ్ అనేది చేయించుకోవాలండి. సో మెట్లింగ్ వేసుకున్న తర్వాత ఒక రోజు పోయిన తర్వాత నీట్గా బ్రిక్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చాలామంది మెట్లింగ్ చేసిన రోజే బ్రిక్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు, అలా అయినా పర్లేదు. ఒకవేళ మీకు ఇంకేదైనా వర్క్ రెడీగా ఉన్నట్లయితే ఆ రోజు ఒక రోజు ఆపేసి నెక్స్ట్ డే నుంచి చేసుకోండి. మేమైతే ఆ రోజుకి ఆ వర్క్ ఆపేసామండి. సో తర్వాత ర్యాంప్ పలకలు అనేవి ఉంటాయి కదా, బయట పార్కింగ్ ర్యాంప్ పలకలు అనేవి అవి వేసుకున్నామండి. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది చాలామంది అన్న సెప్టిక్ ట్యాంక్ ఏ సైజు ఉండాలి, ఎలా ఉంటే మంచిది అని చెప్పేసి అడుగుతున్నారండి. సో దాని గురించి అయితే నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ర్యాంప్ పలకలు ఎందుకు వేస్తున్నామంటే మీరు యాక్చువల్లీ ఈ వర్క్ అనేది లాస్ట్లో చేయిస్తారండి చాలామంది హౌసెస్కి. సో ఈ పనికైతే మాత్రం గ్రౌండ్ మొత్తం కార్ పార్కింగ్ అండి. సో అందుకే ముందే చేసేస్తున్నాం. నీట్గా కాలువ అంతా క్లీన్ చేసేసి పలకలు అనేవి వేసుకోవడం జరుగుతుంది తర్వాత. సో పలకలు అయితే ముందు పోసేసి ఉంచుకున్నాం. ఇక్కడ మీరు చూసారు కదా, నీట్గా ఆ సెంటర్లో హోల్స్ పెట్టాం కదండి. ఆ హోల్స్ అనేవి మనం కాలువ ఎప్పుడైనా ఫ్యూచర్లో క్లీన్ చేసుకోవడానికి పెట్టామండి. సో అదైతే ఇది. మీరు ఒకవేళ ఏదైనా సెప్టిక్ ట్యాంక్ గురించి కావచ్చు, ఏదైనా పని గురించి డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా మనం ఆ నెక్స్ట్ డేనే సెప్టిక్ ట్యాంక్ బ్రిక్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నామండి. సో ఇంకా మీరు చాలామంది అడిగేది ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ అసలు ఎంత ఉండాలన్నా, దాని మెజర్మెంట్స్ ఏంటి అనేది అడుగుతున్నారండి. సో సెప్టిక్ ట్యాంక్ అనేది మనం ఇప్పుడు ఇల్లు కట్టిన దానికి ఎప్పుడూ చూసుకోవద్దండి. చాలామంది ఏంటంటే గ్రౌండ్లో ఇల్లు కడతారు, ఆ ట్యాంక్ దానికి మాత్రం సరిపోతే చాలు అనుకుంటారండి. సో ఆ విధంగా వర్క్ చేయించినట్లయితే మీరు ఫ్యూచర్లో దానిపైన ఒక రూమ్ కట్టొచ్చు, లేదంటే మీ స్తోమత బాగుండి ఇంకొక ఇద్దరికి అద్దెకి ఇవ్వడానికి ఇంకో రెండు స్టేర్లు లేపొచ్చు. సో అప్పుడు గ్రౌండ్లో ట్యాంక్ అనేది సరిపోదండి. సో కన్ఫామ్గా సెప్టిక్ ట్యాంక్ అనేది కొంచెం ఫ్యూచర్ గురించి ఆలోచించి పెద్ద ట్యాంకే చేయించుకోండి.
అలానే ట్యాంక్ సైడ్స్లో చాలామంది మట్టి రాయిలతో ఫిల్ చేస్తున్నారండి. ఆ విధంగా చేయకండి. సెప్టిక్ ట్యాంక్ సైడ్లో నీట్గా కొంచెం బడ్జెట్ అయినా సరే ఇసుకతో నీట్గా సైడ్లు ఫిల్ చేస్తే అది బాగా ఫిల్లింగ్ అనేది అవుతుంది. అలానే septic tank centre partition wall కంపల్సరీగా ఉండాలండి. మీరు చిన్న ట్యాంక్ కట్టినా పెద్ద ట్యాంక్ కట్టినా పార్టీషన్ వాల్ అనేది పక్కా సెప్టిక్ ట్యాంక్ అనేది ఉండాలి. సో ఇంక ఈ సెప్టిక్ ట్యాంకు ఏ సైజు ఉండాలనే విషయానికి వస్తే కన్ఫామ్గా ఆరున్నర అడుగులు వెడల్పు ఉన్నట్టు చూసుకోండి. అలానే పొడవు అనేది మినిమంలో మినిమం ఎనిమిది అడుగులండి. సో ఈ విధంగా మీరు ట్యాంక్ రెడీ చేసుకుంటే ఫ్యూచర్లో మీకు ఇబ్బంది ఉండదు. సో ఇంతకన్నా పెద్దదైనా పర్లేదు, అంటే మన సైట్ని బట్టి. సో మనకి మినిమం మినిమం సైట్ అయితే ఆరు ఇంటూ ఎనిమిది, లేదు మాది ఇంకా చిన్న సైట్ అన్నా అంటే ఐదు ఇంటూ ఏడు లేదా ఐదు ఇంటూ ఆరు ఈ విధంగా అండి. సో మినిమం ట్యాంక్ కొంచెం స్పేస్ కేటాయిస్తే ఫ్యూచర్లో మనం పైన కట్టుకున్న ఇబ్బంది ఉండదు. లేదన్నా మేము పైన ఎప్పుడు కట్టమన్నా ఇంకా ఒకటే ట్యాంక్ అంటారా, నాలుగున్నర అడుగులు వెడల్పు, ఐదున్నర అడుగులు పొడవు, లేదా ఒక ఆరు అడుగులు పొడవు అయితే చాలండి సెప్టిక్ ట్యాంక్ అనేది. సో మీరు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే మాత్రం కొంచెం పెద్ద ట్యాంకే కట్టుకోవాలి. సో ఇంకా ఇంకొక డౌట్ ఏంటంటే, అన్న ఈ లేబర్ ఛార్జెస్ అనేవి కాంట్రాక్ట్కి ఇచ్చామన్నా మేము మేస్త్రికి, సో ఈ లేబర్ ఛార్జెస్ అనేవి మేము ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలంటే కన్ఫామ్గా గుంతల్లో పని అయితే మీరే ఇవ్వాలండి. మట్టి పని చేయిస్తే మాత్రం సెప్టిక్ ట్యాంక్కి మీరే ఇవ్వాలి, ఎందుకంటే అది మేస్త్రి కౌంట్లో రాదండి. మరి మీ సైడ్ ఎలా చేస్తారో తెలియదు కానీ మా సైడ్ అయితే మాత్రం గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఓనర్కి సంబంధించిందే ఉంటుందండి. మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే మీకు సంబంధం ఉండదు, కానీ లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మాత్రం కన్ఫామ్గా గుమ్ము తీయించడానికి ఓనర్ డబ్బులు ఇవ్వాలి. అలానే పిల్లర్ గుమ్ములు తీయించినా సరే ఓనరే డబ్బులు ఇవ్వాలి. అలానే మట్టి ఫిల్ చేసినా సరే ఓనరే డబ్బులు ఇవ్వాలండి. అట్లా కన్ఫామ్గా అది కౌంట్లోకి అయితే రాదు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఈ ఈ ట్యాంకే చూశారు, ఇప్పుడు ఇచ్చి మిషన్లతో కొట్టడం అయ్యిందండి. సో మేము ఒప్పుకున్న లేబర్కి ఆ విధంగా చేస్తే ఆ డబ్బులు అనేవి అక్కడే అయిపోతాయి. సో దాని గురించి గ్రౌండ్ వర్క్ మీరు ఏంటంటే ఎస్ఎఫ్టీ మాట్లాడుకున్నప్పుడు అవన్నీ డిస్కషన్ చేసుకోవాలి. సో దాని గురించి నేను ఇంకొక వీడియో డీటెయిల్గా చేస్తానండి. సో ఇప్పుడైతే ఈ టాపిక్ మనం మాట్లాడుకుందాం. సో చాలామంది సెప్టిక్ ట్యాంక్ నార్మల్గా ప్లాస్టింగ్ చేసేసి వదిలేస్తున్నారండి. సో ఆ విధంగా అయితే వదలకండి, కన్ఫర్మ్గా వండి పెట్టాలి. అలానే సైడ్లు కూడా నీట్గా గుల్లలు అనేవి కన్ఫర్మ్గా తిప్పాలండి సెప్టిక్ ట్యాంక్కి. పార్టీషన్ వాళ్ళు కూడా కంపల్సరీగా ఉండాలి. చాలామంది ట్యాంక్ నార్మల్గా ప్లాస్టింగ్ చేసేసి వండేసేస్తున్నారు, గుల్లలు ఏవి తిప్పట్లేదు. సెప్టిక్ ట్యాంక్ ప్లాస్టింగ్ చేసినప్పుడు కన్ఫర్మ్గా గుల్లలు తిప్పాలండి. అలానే వండి కూడా నీట్గా ఆ రోజే ఫినిషింగ్ అయిపోయినట్టు చూసుకోండి. మ్యాక్సిమం వండి అయితే ఆ రోజు వేసేస్తున్నారు కానీ గుల్లలు అయితే పెట్టట్లేదండి సెప్టిక్ ట్యాంక్కి. అది ఉండడం వల్ల మీకే సేఫ్టీ. సో ఫ్యూచర్లో ఆ కార్నర్స్ క్రాక్స్ ఇవ్వడం కానీ ఇవేమి ఉండదు. గ్యాస్ ఫామ్ అయినా సరే ట్యాంక్ కట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే పార్టీషన్ వాళ్ళు ఉండడం వల్ల మనకి స్మెల్ అనేది ఎక్కువగా బయటికి రాదండి. అంటే పార్టీషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఆ వేస్ట్ అనేది చిన్న ట్యాంక్లో ఉండిపోయి వాటర్ అనేది పెద్ద ట్యాంక్లో వస్తుంది. సో మనం హెయిర్ పైప్ కావచ్చు, జాయింట్ పైపులు అన్నీ మనం పెద్ద ట్యాంక్ నుంచి బయటికి వెళ్తాయి కాబట్టి సో స్మెల్ అనేది మనకు తగ్గుతుందండి. కన్ఫామ్గా సెప్టిక్ ట్యాంక్కి పార్టీషన్ వాళ్ళు ఉండాలి. అలానే గ్రౌండ్లో సైడ్లు కన్ఫామ్గా గుల్లలు తిప్పండి. ఇక్కడ మీకు వీడియోలో క్లారిటీగా చూపించాను చూడండి, సెప్టిక్ ట్యాంక్ ప్లాస్టింగ్ మొత్తం చూపించా.
సో మేము ఏ విధంగా చేస్తున్నాం వర్క్ అనేది మీరు డీటెయిల్గా చూడొచ్చు. అలానే మీ సైడ్ ఈ వర్క్ ఇలా చేస్తారా లేదంటే వేరే ఎలానే చేశారా, ఒకవేళ మీ ఇంటికి చేస్తే ఇలానే చేశారా లేదో తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు కూడా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ పనిలో ఏదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే మేమేమైనా తేడా చేసాం అన్న ఈ విధంగా కాదు దీని దీనికి ఉపయోగపడుతుందని మీకు తెలిసినా సరే చెప్పండి, తప్పులేదు, మేము హ్యాపీగా తెలుసుకుంటాం. సో మేము చేస్తున్న వర్క్ అయితే ఇదేనే మీకు చూపించడం కోసం డీటెయిల్గా చూపిస్తున్నామండి. అలానే ఇప్పటి వరకు మేము చేసిన వర్క్లో కంప్లైంట్ అనేది ఏది లేకుండా ఉందండి. సో అందుకే మేము కాన్ఫిడెన్స్గా మీకు చెప్తున్నాం. మీకు ఏదో మేము మామూలుగా వీడియో కావాలి లేదా లైకులు కావాలని అయితే చేసింది కాదు, మేము కష్టపడిన పని మేము ఇలా చేస్తామని అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో కన్ఫర్మ్గా కూడా మీరు కూడా ఈ విధంగా పని చేయించుకుంటే మీకు ఫ్యూచర్లో కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. అలానే దానికి పది రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టినా ఫ్యూచర్లో దానికి ఏ ఇబ్బంది ఉండదని చెప్తున్నానండి. సో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మీరు చూసారు కదండి, సెప్టిక్ ట్యాంక్ చుట్టూ గ్రౌండ్లో కూడా నీట్గా బాటమ్స్లో కూడా నీట్గా వేయడం జరిగింది ట్యాపర్స్ అనేవి, సో గుల్లలు అనేవి. అలానే ఎస్ఎఫ్టీ కాస్ట్ గురించి అయితే మాత్రం చాలామంది అడుగుతున్నారండి వీడియోస్లో, అన్న ఎలివేషన్ వర్క్ ఏ విధంగా ఎస్ఎఫ్టీకి చేస్తారు, కబోర్డ్స్ వర్క్ ఏ విధంగా ఉంటుంది, హౌస్ కన్స్ట్రక్షన్ ఇస్తే ఎస్ఎఫ్టీకి ఎంత కాస్ట్ పడుతుంది అనేది నేను కన్ఫర్మ్గా ప్రతి ఒక్కటి వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. మీరు చేయాల్సింది ఏంటంటే MANU CONSTRUCTION YouTube channel తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే మీకేం అర్థం కాదండి, మేము చేసిన పని మీకు అర్థం కాదు, మేము చెప్పిన విషయాలు కూడా మీకు తెలియదండి. సో కొంతమంది వస్తారు, వీడియో సగం చూస్తారు, సగం స్కిప్ చేసేస్తారు, అందులో మేము ఏం చెప్పామో కూడా అర్థం కాదు. అంటే మేము ఒకవేళ అక్కడ రాంగ్ చేసినా ఈ విధంగా జరిగిందని మేము చెప్పడానికి కూడా అవ్వదండి. సో కొన్ని కొన్ని దగ్గరలో పని అనేది మిస్టేక్ అవ్వచ్చు, ఆ మిస్టేక్ మీరు చేయకూడదని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంత కష్టపడి నీట్గా ప్లాస్టింగ్ చేసి వండంతా వేసామండి. సో వర్షం అయితే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి మమ్మల్ని టెన్షన్ పెట్టడానికి. సో ఇంకా అది వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా కర్రలు పెట్టి తార్బాలు అనేవి పెట్టేసి నీట్గా కప్పామండి. సో తెల్లవారి నుంచి యాక్చువల్లీ ఎండ ఎక్కితే వండి నీట్గా రాదని చెప్పేసి మార్నింగ్ ఆరు గంటలకే పెట్టాం. సో వర్క్ అయితే అయిపోయింది ఆ రోజుకి నీట్గా. ఇంకా నెక్స్ట్ డే క్యూరింగ్ అండి. సో వండి వేసిన దానికి మీరు ఎక్కువగా తడపాలండి. ఏదో తెల్లవారి ఇప్పుడు మనం బ్రిక్ వర్క్కి ప్లాస్టింగ్కి తెల్లవారి సాయంకాలం తడిపాం కదా అన్నట్టు తడపకుండా ఒక వారం రోజులు దాన్ని ఒక గంటకి అరగంటకి ఈ విధంగా తడిపినట్లయితే చాలా బాగుంటుందండి ట్యాంకు. ఎందుకంటే వండేసాం కాబట్టి అది నీరుని పీల్చదండి ఎక్కువగా. సో మాట మాటకి తడిపితేనే దానికి చెమ్మ అనేది పట్టుకొని ప్లాస్టింగ్ అంతా నీట్గా క్యూరింగ్ అవుతుందండి. మీరు కొట్టిన వాటర్ కొట్టినట్టే జారిపోద్ది. సో సెప్టిక్ ట్యాంక్ పని అయితే అక్కడితో అయిపోయిందండి. నీట్గా కాలువ క్లీన్ చేసేసి మనం ఇందాకలా వేసుకున్నాం కదా పలకలు అనేవి, సో అవైతే ఎక్కించడం జరిగింది. ముందు మనం చూపించాం కదా ఇందాకలా, సో ఆ వర్క్ అయితే ఇప్పుడు చేస్తున్నాం. సో గ్రౌండ్లో ర్యాంప్ వర్క్, పార్కింగ్ ఏరియా మొత్తం గ్రౌండ్ అంతా పార్కింగ్ అంటే స్టార్టింగ్లోనే చేయించేయండి. ఎందుకంటే మీకు ఫ్యూ మళ్ళీ తలనొప్పి ఉండదు తర్వాత తర్వాత అని చెప్పేసి. లేదు కింద హౌస్ వస్తుంది, అది ఏ విధంగా మేము ప్లాన్ చేసుకోవాలి ఇంకా తెలియదు అన్నట్లయితే ర్యాంప్ వర్క్ లాస్ట్లో పెట్టుకోండి.
చాలామంది ర్యాంప్ వర్క్ లాస్ట్లో చేయిస్తున్నారండి. సో స్టార్టింగే ర్యాంప్ వర్క్ అయిపోతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మాటకి కాలువలు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, మనకి గ్రౌండ్ అంతా పర్ఫెక్ట్ లెవెల్గా ఉంటుంది, నీట్గా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ర్యాంప్ వర్క్ అనేది ముందుగా చేసుకుంటే బాగుంటుంది. అలానే ఈ ర్యాంప్ వర్క్ పలకలకి ఏ ఐరన్ వాడాలి, పలకల సైజులు ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను డీటెయిల్గా ఇంకో వీడియోలో మీకు చెప్పానండి. సో ఆ వీడియో అయితే కన్ఫర్మ్గా ఉంది, ఇంకోటి చూడండి. సో ఈ ర్యాంప్ వర్క్ అయిపోయిన తర్వాత మట్టి ఫిల్లింగు అలాగే మెట్లింగు అంతా మీకు ఇంకో వీడియోలో కన్ఫామ్గా చెప్తానండి. సో ఇదైతే కొంచెం టైం టేకింగ్ వర్క్ అండి, మొత్తం అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో తప్పుగా అనుకోవద్దండి, మీకు డీటెయిల్గా చూపించడం కోసమే. ఒకవేళ మేము మాట్లాడింది మీరు వినకపోయినా సరే ఆ పనైనా చూస్తారు కదా, సో మనం చేస్తున్న వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది డీటెయిల్గా చూస్తారని చెప్పేసి మీకు ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయడం అండి. సో కన్ఫామ్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకైతే ఎలానో ఇవన్నీ తెలుస్తాయి, కానీ కొత్తగా ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళకి ఇదంతా తెలియదండి. సో వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతున్నాయి వీడియోస్. సో తప్పకుండా మీరు ఒకవేళ మాకు మీ వీడియోస్ నచ్చినట్లయితే, తప్పకుండా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే డిజైన్ వర్క్ అంతా ఏ విధంగా చేయించుకోవాలి, ఇంటీరియర్ వర్క్లో కొంచెం డబ్బులు తగ్గించుకోవాలంటే ఎలా, మనం ఇప్పుడు ఒకవేళ ఈ జరుగుతున్న కన్స్ట్రక్షన్ వర్క్లో ఏ ఏ సేఫ్టీస్ తీసుకుంటే మంచిది, ఈ వాల్ క్రాక్స్ రావడం కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే కన్స్ట్రక్షన్ గురించి మీకు ఏ డౌట్ ఉన్నా సరే తప్పకుండా అడగండి, నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మీరు ఇక్కడ చూసారు కదా సెప్టిక్ ట్యాంక్ అనేది కింద మొత్తం పార్కింగ్ అవ్వడం, పలకలు పోయలేదండి, సెంటరింగ్ కొట్టించి నీట్గా స్లాబ్ కాంక్రీట్ అనేది వేసాం. మీరు ఇక్కడ చూసారు కదా. సో ఈ విధంగా ఎందుకు అలా అంటే పలకలు వేసినట్లయితే మన కార్లు వెళ్తూ ఉంటాయి కదండి, సో అవి చిన్న చిన్నవి ఎంత మనం ఫిట్ చేసినా సరే వెయిట్ పడుతున్నప్పుడు ఏమాత్రం కదిలినా క్రాక్స్ ఇస్తాయి ఆ ఎడ్జిల్లోన. సో దాని నుంచి హెయిర్ బయటకు వచ్చి సెప్టిక్ ట్యాంక్ వాసన అనేది కొంచెం వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా కాంక్రీట్ వేసుకుంటే ఇంకా కొంచెం కొంతలో కొంత మనకి బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఫ్యూచర్ గురించి ఆలోచించి ఈ విధంగా చేయడం జరిగింది. సో ఈ వర్క్ మీకు ఎలా అనిపించింది, వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో.